ఉపాధ్యాయ మిత్రులకు in school activities ఛానల్కు స్వాగతం. చాలామంది ఉపాధ్యాయులకు district best teacher award document ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలాంటి సమాచారం ఇవ్వాలి, ఏ ఫొటోస్ అటాచ్ చేయాలి, ఏ యాక్టివిటీకి ఎన్ని మార్కులు కేటాయిస్తారు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ Formats అటాచ్ చేయాలి అనే విషయంలో కొంత కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. District best teacher award formats డిస్క్రిప్షన్లో ఇవ్వబడినాయి, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్ కోసము కమ్యూనిటీ ట్యాబ్ను చెక్ చేయండి, అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. District Best Teacher అవార్డుకు డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు at least ten years regular teaching experience అయితే ఉండాల్సి ఉంటుంది. హెడ్ మాస్టర్స్ అయినట్లయితే ఫిఫ్టీన్ ఇయర్స్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఆధారంగా మార్క్స్ అయితే కేటాయించడం జరుగుతుంది. మీకు ఎంత ఎక్కువ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే అన్ని ఎక్కువ మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ స్టూడెంట్ ఎన్రోల్మెంట్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో అవార్డుకు అప్లై చేస్తున్నటువంటి టీచరు ఎన్రోల్మెంట్ కోసం చేసినటువంటి స్పెషల్ యాక్టివిటీస్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. లాస్ట్ త్రీ అకాడమిక్ ఇయర్స్లో మీరు ఎన్రోల్ చేసినటువంటి ఎన్రోల్మెంట్ డీటెయిల్స్ అకాడమిక్ ఇయర్ వైజ్గా ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు పనిచేస్తున్నటువంటి పాఠశాల ప్రాంతంలో పాఠశాలలో చేరే వయసు ఉన్నటువంటి పిల్లలు ఎంతమంది, అందులో ఉన్నటువంటి పిల్లలను మీరు ఎంతమందిని పాఠశాలలో చేర్చారనే విషయాన్ని ఇక్కడ డీటెయిల్డ్గా ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎన్రోల్మెంట్ చేసి అండ్ ఎన్రోల్మెంట్ అయినటువంటి పిల్లలను వన్ టు ఫిఫ్త్ వరకు లేదా సిక్స్త్ టు టెన్త్ వరకు డ్రాప్అవుట్ లేకుండా వారికి హయ్యర్ క్లాసెస్కు పంపించినట్లయితే దాన్ని బేస్ చేసుకుని అయితే ఇక్కడ మీకు మార్క్స్ కేటాయించడం జరుగుతుంది. మీరు ఎంత ఎక్కువ మందిని ఎన్రోల్ చేసినట్లయితే అన్ని ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ సెక్షన్లో మీరు పాంప్లెంట్స్ అండ్ ఫ్లెక్సీలతో చేసిన స్పెషల్ డ్రైవ్ ఫొటోస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆధార్ సీడింగ్ హండ్రెడ్ పర్సెంట్ చేసిన వారికైతే మార్క్స్ కేటాయించడం జరుగుతుంది. సో మీరు ఎన్రోల్మెంట్ చేసిన తర్వాత ప్రతి పిల్లవాడిని స్టూడెంట్ ఇన్ఫోలో ఎన్రోల్ చేయాల్సి ఉంటుంది. సో అలా స్టూడెంట్ ఇన్ఫోలో నమోదు చేసినటువంటి అందరి పిల్లలకు ఆధార్ కార్డు సీడింగ్ చేయాల్సి ఉంటుంది. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆధార్ సీడింగ్ చేసినట్లయితే మీకు ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ అయితే కేటాయించడం జరుగుతుంది. So Aadhaar seeding and average attendance అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. Next average G P A అండ్ యావరేజ్ పాస్ పర్సంటేజ్కి మార్క్స్ అయితే కేటాయించడం జరుగుతుంది. సో హై స్కూల్స్ టీచర్స్కి అయినట్లయితే టెన్త్ క్లాస్లో వచ్చినటువంటి జీపీఏ ఆధారంగా and tenth class pass percentage ఆధారంగా last three academic years pass percentage and D G P A base చేసుకుని అయితే మార్క్స్ కేటాయించడం జరుగుతుంది. పిఎస్ యూపీఎస్ వాళ్ళకైతే ఫిఫ్త్ క్లాస్ అండ్ సెవెంత్ క్లాస్లో పాస్ పర్సంటేజ్ని టేకెన్ చేయడం జరుగుతుంది. మీకు హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సంటేజ్ ఉన్నట్లయితే మార్క్స్ ఎక్కువగా కేటాయించడం జరుగుతుంది. సో ఇక్కడ హై స్కూల్స్ టీచర్ అయినట్లయితే జీపీఏ అండ్ పాస్ పర్సంటేజ్ కోసం ఎక్కువగా కృషి చేయాల్సి ఉంటుంది. అలా చేసినట్లయితే వారి వారికి ఎక్కువ మార్క్స్ రావడానికైతే అవకాశం ఉంటుంది. హరితహారానికి సంబంధించి మీరు చేసినటువంటి యాక్టివిటీస్ కూడా మార్క్స్ కేటాయించడం జరుగుతుంది. చాలా ముఖ్యమైనటువంటి అంశం. సో స్కూల్లో మీరు చేసినటువంటి ప్లాంటేషన్ డీటెయిల్స్ కంప్లీట్గా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు స్కూల్లో ఎన్ని మొక్కలు నాటారు, ప్రజెంట్గా ఆ మొక్కల యొక్క స్టేటస్ ఏమిటి, నాటినటువంటి మొక్కలను మీరు సంరక్షించారా లేదా అనే విషయాన్ని ఇక్కడ డీటెయిల్డ్గా ఇవ్వాల్సి ఉంటుంది. సో దాంతోపాటు మీరు పనిచేస్తున్నటువంటి ఆవాస ప్రాంతంలో మొక్కలు నాటినట్లయితే ఆ వివరాలు, లేదా హైవేస్ రోడ్ సైడ్ మీరు మొక్కలు నాటినట్లయితే దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండ్ ఆ ఫొటోస్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో హరితహారం యాక్టివిటీస్కి సంబంధించి మీరు ఎక్కువగా మొక్కలు నాటి వాటిని సంరక్షించినట్లయితే మీకు ఎక్కువ స్కోరింగ్ రావడానికైతే అవకాశం ఉంది. Next teaching capability skills develop చేయడానికి ఇన్నోవేటింగ్ టీచింగ్ మెథడ్స్ మీరు ఏమి ఉపయోగించారనే ఆధారంగా ఇక్కడ మార్క్స్ అయితే కేటాయించడం జరుగుతుంది. సో మీరు primary, U P S, high schools teachers పిల్లలకు టీచింగ్ చేసే టైంలో మీరు ఉపయోగిస్తున్నటువంటి teaching learning material and innovative techniques base చేసుకుని అయితే మీకు ఇక్కడ స్కోరింగ్ అయితే రావడం జరుగుతుంది. మీరు ఫీల్డ్ ట్రిప్స్ తీసుకెళ్ళినట్లయితే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అండ్ ఎక్స్కర్షన్స్ తీసుకెళ్ళినట్లయితే ఆ వివరాలను కూడా ఇక్కడ అన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఫీల్డ్ ట్రిప్స్ అనేది విత్ ఇన్ the mandal కానీ డిస్టిక్ లెవెల్ కానీ, అదేవిధంగా excursions, state level excursions, district level excursions, మీరు ఎలాంటి హిస్టారికల్ ప్లేసెస్ చూపెట్టారనేది ఈ యాక్టివిటీలో ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ స్వచ్ఛ పాఠశాల కోసం మీరు చేసినటువంటి యాక్టివిటీస్ ఏంటి, స్వచ్ఛ క్లబ్స్, ఈకో క్లబ్స్ ఏర్పాటు చేయడం, పిల్లల చేత పాఠశాల పరిశుభ్రతను మానిటరింగ్ చేయించడం, ప్రతి క్లాస్ రూమ్లో కూడా డస్ట్బిన్స్ ఏర్పాటు చేసి పిల్లలందరూ కూడా డస్ట్బిన్స్ ఉపయోగించే విధంగా వాళ్ళను మోటివేట్ చేయడం, పాఠశాల యొక్క ఆవరణ కంప్లీట్గా క్లీన్గా ఉండే విధంగా ప్రయత్నం చేయడం, రెయిన్ వాటర్ వచ్చినట్లయితే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ సిస్టమ్ మీ పాఠశాలలో ఏ విధంగా ఉంది, అదేవిధంగా మీ పాఠశాలలో టాయిలెట్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనే విషయాన్ని బేస్ చేసుకుని అయితే మీకు ఇక్కడ మార్క్స్ కేటాయించడం జరుగుతుంది. నెక్స్ట్ కో కరిక్యులర్ activities సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు కండక్ట్ చేసినటువంటి co curricular activities school level, mandal level and district level me students participate చేసి అవార్డు విన్ అయినట్లయితే దానికి సంబంధించినటువంటి వివరాలు, మీరు మీ స్కూల్లో కండక్ట్ చేస్తున్నటువంటి yoga, sports, games, debates, quiz and drama programs ఏవైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అండ్ ఫోటోగ్రాఫ్స్ ఈ సెక్షన్లో మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు మీకు వచ్చినటువంటి అవార్డ్ డీటెయిల్స్ కూడా ఇక్కడ తెలియజేయాల్సి ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకుని అయితే మీకు ఇక్కడ మంచి స్కోరింగ్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. Next science fairs and mathematical talent test, inspire awards ఏదైనా అచీవ్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఈ సెక్షన్లో ఇవ్వాల్సి ఉంటుంది. హై స్కూల్స్ వాళ్ళు అయినట్లయితే inspire awards, science fairs, Ramanujam talent టెస్ట్లో పార్టిసిపేట్ చేసినట్లయితే ఆ వివరాలను అండ్ ఆ ఫోటోగ్రాఫ్స్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. పిఎస్ లెవెల్లో కూడా మీరు ఏదైనా సైన్స్ ఫెయిర్లో అటెండ్ అయ్యారా, లేదంటే స్కూల్ లెవెల్లో మీరు సైన్స్ డే యాక్టివిటీస్, ఎక్స్పెరిమెంట్స్ ఏమైనా చేయించారా, దానికి సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్స్ అండ్ ఇన్ఫర్మేషన్ ఈ సెక్షన్లో ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీ స్కూల్ డెవలప్మెంట్ కోసం పబ్లిక్ కమ్యూనిటీ పార్టిసిపేషన్ ఏ విధంగా ఉంది, కమ్యూనిటీతో మీరు ఎలా కాంటాక్ట్ అవుతారు, వాళ్ళతో ఉన్న మీకున్నటువంటి రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, సో స్కూలు ఫిజికల్ ఫెసిలిటీస్ మీరు డెవలప్ చేయడానికి కమ్యూనిటీని ఏ విధంగా భాగస్వాములను చేస్తున్నారు అనే విషయంలో ఇక్కడ మీకు స్కోరింగ్ అయితే రావడం జరుగుతుంది. పేరెంట్ టీచర్ అసోసియేషన్ ఏర్పాటు చేసి రెగ్యులర్గా మీటింగ్ కండక్ట్ చేస్తూ మీ స్కూల్లో విద్యార్థుల కోసం మీరు కల్పించినటువంటి మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఈ సెక్షన్లో ఇవ్వాల్సి ఉంటుంది. సో మనం తప్పకుండా ప్రతి టీచర్ కూడా కమ్యూనిటీతో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ప్రతి స్కూల్లో పేరెంట్ టీచర్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని రెగ్యులర్గా మీటింగ్స్ కండక్ట్ చేస్తూ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని పాఠశాల డెవలప్మెంట్ కోసం కృషి చేసినట్లయితే ఇక్కడ మీకు మంచి స్కోరింగ్ అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ అన్ని అంశాలకు కూడా మీకు స్కోరింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క అంశంలో టెన్ మార్క్స్ కేటాయిస్తూ టోటల్గా హండ్రెడ్ మార్క్స్ అయితే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో హండ్రెడ్కు మీరు చేసినటువంటి స్కోరింగ్ ఆధారంగా మీకైతే అవార్డు రావడం జరుగుతుంది. అవార్డుకు అప్లై చేస్తున్నటువంటి టీచర్స్ వారి సర్వీస్కి సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు ప్రిపేర్ చేసిన డాక్యుమెంట్కు అటాచ్ చేయవలసినటువంటి పర్సనల్ ఇన్ఫర్మేషన్ Formats ఏంటో ఇప్పుడు చూపిస్తాను. సో మీ యొక్క కంప్లీట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్లో మీ యొక్క name, date of birth, age and first appointment date, address details, మీరు ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి స్కూల్ డీటెయిల్స్, మీ రిటైర్మెంట్ యొక్క డేట్ లాంటి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. Next service record, previous school details ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఇంతకుముందు పనిచేసినటువంటి స్కూల్స్తో పాటు ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి స్కూల్స్, ఏ ఏ స్కూల్లో ఎంత పీరియడ్ మీరు వర్క్ చేశారనే విషయాన్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ అకాడమిక్ అచీవ్మెంట్స్, మీరు ఇప్పటి వరకు పనిచేసినటువంటి అన్ని స్కూళ్ళలో మీరు ఎలాంటి అకాడమిక్ అచీవ్మెంట్స్ రీచ్ అయ్యారనే విషయాన్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు చేసినటువంటి enrolment, innovative activity details and అక్కడ మీ పిల్లలు రీచ్ అయినటువంటి awards and science exhibition details, మీ పిల్లలు గురుకుల, నవోదయ లేదా ఇతర ఇన్స్పైర్ అవార్డ్స్ అలాంటి ఏదైనా తీసుకున్నట్లయితే దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ అకాడమిక్ అచీవ్మెంట్స్లో ఇవ్వాల్సి ఉంటుంది. Next certificate of antecedent and character, ఇది మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు ఇవ్వడం జరుగుతుంది. సో మీ యొక్క క్యారెక్టర్ క్లీన్ అని తెలియజేస్తూ సర్టిఫికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Next self declaration about no court cases, మీ పైన ఎలాంటి కోర్టు కేసెస్ అండ్ శాఖాపరమైనటువంటి చర్యలు ఏమీ లేవని మీరు సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూపెట్టినటువంటి Formats అన్నీ కూడా మీరు తప్పకుండా ఇవ్వాల్సి ఉంటుంది. And no court case pending certificate by M E O, M E O గారు మీ పైన ఎలాంటి కోర్టు కేసెస్ పెండింగ్ లేవని ఒక సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ నో అలిగేషన్ సర్టిఫికెట్, ఇది కూడా ఎంఈఓ గారు ఇవ్వడం జరుగుతుంది. మీ పైన ఎలాంటి ఎలిగేషన్స్ లేవు అనేది ఇందులో ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మిమ్మల్ని district Best Teacher అవార్డుకు ప్రమోట్ చేస్తూ ఎంఈఓ గారు ఇచ్చేటటువంటి ప్రొసీడింగ్ కాపీ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ Formats అన్నీ మీరు యాడ్ చేయాల్సి ఉంటుంది. సో మీరు డాక్యుమెంట్ ప్రిపేర్ చేసిన తర్వాత ఒకసారి మీ మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ లేదా District ఎడ్యుకేషన్ ఆఫీసర్ని కాంటాక్ట్ చేయండి. ఎలాంటి Formats అవసరమో అవన్నీ కూడా యాడ్ చేసి అప్లై చేయండి. Thank you.